ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము స్త్రీలు ఏ గాజులు వేసుకుంటే భర్తకి సంపద కలిసి వస్తుందో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమంగళి స్త్రీలు గాజులు వేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వేసుకోవాలి. అంతేగాని మధ్యాహ్నం సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులు వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకోవడం వల్ల దురదృష్టం అనేది కలుగుతుంది. దీని ద్వారా మీ భర్తకి చెడు జరిగే అవకాశం ఉంది. అలాగే స్త్రీలు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులు వేసుకుంటే మాత్రం భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే నీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులు అనేది కొనకూడదు. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు కూడా ధరించకూడదు. శుక్రవారం రోజున స్త్రీలు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు రెండు ఎర్ర గాజులు పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఆ గాజులు స్త్రీలు వేసుకుంటే మీకు సౌభాగ్యం నిండు నూరేళ్ళు ఉంటుందని ఒక నమ్మకం. అలాగే మీరు ఇంట్లో ఐశ్వర్యం పెరగాలంటే మట్టి గాజులతో ఒక దండలాగా దండ తయారు చేసి మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి ఫోటోకి ఆ దండను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుందని నమ్మకం. మీ ఇంట్లో ఏ ఆపద రాకుండా ఉంటాయి. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు మరియు నీలం రంగు గాజులు మాత్రం అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు కనుక స్త్రీలు వేసుకుంటే మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు కష్టాలు ఉంటాయి. ఎందుకంటే నలుపు మరియు నీలం రంగులు శనిదేవునికి సంకేతం. పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది ఎర్రటి గాజులు ధరిస్తారు. ఎరుపు రంగు గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే స్త్రీకు ఎక్కడలేని శక్తి వస్తుంది. ఎవరైతే ఎరుపు రంగు గాజులు వేసుకుంటారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే స్త్రీలు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోవడం వల్ల తమ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఎప్పుడు దేవతలు సంచరిస్తూ ఉంటారు. కుటుంబం అంతా అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదలో ఉంటారని ఒక నమ్మకం. స్త్రీలు పసుపు రంగు గాజులు వేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ఏ సమస్య లేకుండా ఎప్పుడు సంతోషంతో జీవిస్తూ ఉంటారు. అలాగే నారింజ రంగు అంటే ఆరెంజ్ కలర్ గాజులు వేసుకోవడం వల్ల స్త్రీలు చేసే ప్రతి పనిలో విజయం అనేది సాధిస్తారు. వ్యాపారం చేసే స్త్రీలు నారింజ గాజులు వేసుకుంటే మాత్రం తమ వ్యాపారంలో ఎన్నో లాభాలు కలిసి వస్తాయి. స్త్రీలు తెలుపు రంగు గాజులను వేసుకుంటే కుటుంబంలో ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఆడవాళ్ళు కనీసం అర డజన్ గాజులైనా తప్పకుండా వేసుకోవాలంట. రెండు చేతులు కలిపి అంటే మొత్తం ఒక చేతికి 6, ఇంకో చేతికి 6, రెండు కలిపి 12 గాజులు తక్కువ ఉండకూడదంట. లేకపోతే చేతులు కలిపి కనీసం 6 గాజులన్నా వేసుకోవాలంట. గర్భిణీలు స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారని సైన్స్ కూడా చెప్తుంది. అందుకే శ్రీమంతం పేరులో గర్భిణీలకు చేతి నిండా గాజులు వేస్తారు. అలాగే స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మట్టి గాజులు తప్పకుండా తెచ్చుకోవాలి. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుంచి గాజులు తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి చాలా మంచి జరుగుతుందంట. శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు రంగు గాజులు కానీ లేక పచ్చ రంగు కానీ వేసుకోవాలి. శుక్రవారం రోజున స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరి సంపదల్ని ఇస్తుందంట. అలాగే నెలలో ఒక్కసారైనా ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక అర డజన్ గాజుల్ని అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందంట. నేటి సమాజంలో చాలామంది స్త్రీలు బంగారు గాజులు వేసుకుంటున్నారు. కానీ బంగారు గాజులు వేసుకోవడం అంత మంచిది కాదంట. అలా వేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం ఉండకపోవచ్చు. ఇంట్లో ఉండే లక్ష్మీ కటాక్షం దూరం అవుతుంది అనేసి పండితులు వేదాంతులు చెప్తారు. కాబట్టి ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా సరే కనీసం రెండైనా మట్టి గాజులు చేతికి ఉండాలని పెద్దలు చెప్తారు. మరీ ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులు మాత్రం అస్సలు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే మీ ఇంట్లో ఎప్పుడూ దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందంట. శుక్రవారం మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి గాజులను ఇచ్చి పంపించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా నివసిస్తుంది. వివాహిత స్త్రీలు గాజులు దానం చేయడం వల్ల పుణ్య ఫలితాలు కూడా లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవాళ్ళు గాజులు ధరించడం వెనుక చాలా షాకింగ్ నిజాలు, గాజుల వల్ల మహిళలకు చాలా ఆరోగ్య ఉపయోగాలు కూడా ఉన్నాయని వైద్యులు చెప్తున్నారు. స్త్రీలు మట్టి గాజులు ధరించడం వల్ల గర్భాశయ దోషాలు సరిచేస్తాయని, నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టి గాజులు వేసుకుంటే ఏ సమస్యలు లేకుండా ఉంటాయని ఆయుర్వేదం కూడా చెప్తుంది. ఒకరు వేసుకున్న గాజులు వేరొకరు వేసుకోకూడదు. ఇలా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకరు వాడిన గాజులు మీరు వేరే అసలు వాడకండి. గాజులు వేసుకోవడం వల్ల ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. చిన్న పిల్లలకి నల్లని గాజులు వేయటం వల్ల దిష్టి తగలకుండా, జాతకాల్లో ఏ దోషం రాకుండా చిన్న పిల్లలకు నల్ల గాజులు రక్షగా ఉంటాయి. ఆడవాళ్ళు అమ్మవారికి ప్రతిరూపంగా పండితులు చెబుతున్నారు. కాబట్టి స్త్రీలు చేతినిండా గాజులు ధరిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్థిర నివాసం ఉంటుందని పెద్దలు చెబుతారు. ఆడపిల్లలు గాజులు వేసుకొని ఇంట్లో తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు భావిస్తారు. అందుకే ఆడపిల్లల్ని పుట్టినప్పటి నుంచి చేతికి గాజులు వేసుకోవడం అలవాటు చేస్తారు. చేతి నిండా గాజులు వేసుకుంటే గలగలా శబ్దానికి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలు కూడా జాగ్రత్తగా చూసుకుంటారని నమ్మకం. అందుకే గాజులు వేసుకున్న వారి శరీరంలో శక్తి, రక్త ప్రసరణ బాగా ఉంటుంది. మనిషి చేతి మణికట్టు నుంచి 6 అంగుళాల వరకు ఆక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి. గాజులు వేసుకున్నప్పుడు ఇవి వాటిపై ఒత్తిడి తెస్తాయి. అలా జరిగినప్పుడు మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పూర్వకాలంలో పురుషులు కూడా గాజులు ధరించేవారంట. కానీ రాను రాను ఈ ఆచారం స్త్రీలు మాత్రమే చేసుకోవాలనేలా వచ్చింది. జీవితం చాలా విలువైంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుందని జీవిత సత్యాన్ని చిన్నతనం నుంచి తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకి ఈ గాజులు ధరించాలనేసి ఆచారాన్ని అలవాటు చేశారంట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.